హాయ్ అండి అందరికీ, welcome back to my channel Liyaanshi talks. So ఈరోజు వీడియోలో ఆలు టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. సో ముందుగా ఒక మూడు ఆలుగడ్డలు, రెండు టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి అండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, పోపు దినుసులు అన్నీ వేసి కొంచెం వేగనివ్వాలి అండి. సో పోపు దినుసులు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి కలుపుకోవాలి అండి. సో ఆనియన్స్ మగ్గిన తర్వాత ఒక one spoon ginger garlic paste and చిటికెడంత పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి అండి. ఇప్పుడు ఇందులో ఆలు ముక్కలు వేసి బాగా కలుపుకొని, ఇందులోనే కొద్దిగా కరివేపాకు అండ్ కొత్తిమీర కూడా వేసి బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వెయిట్ చేయాలి అండి. సో మూత తీసి చూస్తే ఆలు అన్నది మంచిగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఉడికిపోతుందండి. సో ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి బాగా కలిపెట్టుకోవాలి అండి. సో కలిపెట్టుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టాలండి. అప్పుడు టమాటాలు అన్నది మంచిగా మగ్గుతాయి. తర్వాత మూత తీసి అందులో రుచికి సరిపడ కారం అండ్ ఉప్పు కూడా వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వెయిట్ చేయాలి అండి. సో ఇప్పుడు మూత తీసి అందులో కొద్దిగా గ్రేవీ కోసం కొన్ని వాటర్ పోయాలి అండి. ఎక్కువ కాదు, కొన్ని వాటర్, ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ పోసి అందులోనే ఎండు కొబ్బరి తురుము అండి. సో ఎండు కొబ్బరి తురుము వేసి మొత్తం అంతా కలియబెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా వెయిట్ చేసిన తర్వాత చిక్కటి గ్రేవీ అన్నది తయారవుతుంది అండి. ఆలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోతుందండి మొత్తము. సో ఇప్పుడు అందించే ముందల అందులో కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఒక వన్ మినిట్ అలా వెయిట్ చే హై ఫ్లేమ్లో వెయిట్ చేసి దించేసుకుంటే రెడీ అండి. ఎంతో బాగుంటుంది అండి, సింపుల్ అండ్ టేస్టీ.